SmsVings ప్రేక్షకులందరికీ శుభోదయం. మరి ఈరోజు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మనకి రైతులకి 2 లక్షల రుణమాఫీ సక్సెస్ఫుల్గా విజయవంతంగా నిర్వహించిందో, అందులో ఎంతవరకు విజయవంతమైంది అనే దాంట్లో మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కల ప్రకారము విజయవంతమైంది. ఏ విధంగా రేషన్ కార్డ్స్ని ఒక ప్రామాణికంగా తీసుకున్నారు. రేషన్ కార్డ్స్ని ఒక కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళకి 6 ఎకరాల భూమి ఉన్నది. వాళ్ళ ముగ్గురికి కూడా 7 సంవత్సరాల క్రితం మ్యారేజ్లు అయినాయి, వాళ్ళు వేరుపడ్డారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం కాలం గడిచిపోయింది. ఈ 11 సంవత్సరాల కాలంలో ఈ కుటుంబానికి రేషన్ కార్డు మాత్రం ఒక్కటే ఉన్నది. కాబట్టి ఈ ముగ్గురు అన్నదమ్ములు ఎవరైతే విడిపోయి మనిషికి 2 ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్నారో ప్రతి 2 ఎకరాలకి వాళ్ళు రుణం అనేది తీసుకోవడం జరిగింది. బ్యాంకు నుంచి రైతు రుణం అనేది తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురి అన్నదమ్ముల రుణం కలిసి 2 లక్షల పైన ఉంటుంది. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, పాపం ఈ ముగ్గురు అన్నదమ్ములకు రేషన్ కార్డు ఒకటే ఉండడం వల్ల ఈ రుణమాఫీ అనేది వాళ్ళకి కాలేదు. ఇది గవర్నమెంట్ తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాల వల్ల ఆ యొక్క రైతులు ఇలాంటి రేషన్ కార్డు ఉమ్మడి కుటుంబానికి ఒకటే రేషన్ కార్డు ఉండడం వల్ల రైతు రుణమాఫీ అనేది 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి, ఈ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి కూడా ఆ రేషన్ కార్డు ప్రామాణికంగా ఉండడం వల్ల ఈ రుణమాఫీ విజయవంతము కాలేదు అనేది చెప్పుకోవచ్చు. అంటే ఇండివిజువల్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ కంప్లీట్ అయిపోయింది. దానికి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎట్ the same time ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఈ ప్రభుత్వము ఇస్తామనుకుంటున్నటువంటి ఏదైతే రైతు భరోసా ఉందో, ఈ రైతు భరోసాను కూడా ఆ ప్రభుత్వము ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలలో ఇప్పుడు కూడా రేషన్ కార్డునే ప్రామాణికంగా కనుక తీసుకుంటే చాలామంది రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. మీరు ఒక కుటుంబానికి 6 ఎకరాలు 7 ఎకరాల లోపు మాత్రము ఉన్నటువంటి రైతులకి మేము రుణమాఫీ చేస్తాము అనేటువంటి వార్తలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్లో ఛానల్స్లో కావచ్చు చక్కర్లు కొడుతున్నాయి. కానీ ప్రభుత్వము ఒక నిర్దిష్టమైనటువంటి ప్రామాణికాన్ని ప్రకటన చేయలేదు. ఎప్పుడు రైతు భరోసా రైతుల ఖాతాల్లో వేస్తాము, దానికి ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాము, రైతులకు 5 ఎకరాల వరకు సీలింగా, లేకపోతే 10 ఎకరాల వరకు సీలింగా, లేకపోతే 7 ఎకరాల వరకు సీలింగా అనేది వంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఒక క్లుప్తమైన ప్రకటన రాలేదు. కాకపోతే అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలు కావచ్చు, బయట మీటింగులలో జరిగినటువంటి చర్చలు కావచ్చు, ఈ మంత్రులు తలొక మాట మాట్లాడడం వల్ల రైతులు గందరగోళంలో ఉన్నారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు భరోసా అనేది ఎకరం కాదు, మనకి 5 గుంటలున్నా 10 గుంటలున్నా గుంట భూమి ఉన్నా పాసుబుక్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి రైతు భరోసా అనేది ఇవ్వడం జరిగింది. దానివల్ల బడా అంటే రాష్ట్రంలో 90-95% మంది మనకు 10 ఎకరాల లోపు రైతులే ఉన్నారు కాబట్టి వాళ్ళు విజయవంతంగా ఆ భరోసాను, ఆ రైతు భరోసాను అనేది తీసుకొని వాళ్ళు వ్యవసాయం చేసినటువంటి సందర్భం ఉన్నది. మిగతా 5% వాళ్ళు 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు, లేకపోతే కొంత రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు, అది ఒకవేళ అది కరెక్ట్ కాకపోవచ్చు. వాస్తవంగా ఇప్పుడు చెప్తున్నటువంటి గవర్నమెంట్ లెక్కల ప్రకారం గత ప్రభుత్వము గుట్టలకు పుట్టలకు రైతు బంధు ఇచ్చింది అనే విషయం మనకు చెప్పడం జరిగింది. అది వాస్తవం, కొంతవరకు అయితే వాస్తవం. ఎందుకోసం అంటే రియల్ ఎస్టేట్ భూములకు కూడా పాస్బుక్లు ఉండడం వల్ల వాళ్ళకు కూడా అకౌంట్లో రైతు బంధు డబ్బులు పడినాయి. అది ఏమాత్రం వాస్తవం కాదు, దాన్ని అందరూ కూడా మనం అంగీకరించాల్సినటువంటి విషయమే. కానీ ఈ ప్రస్తుత తరుణంలో రైతు భరోసా మీరు ఏదైతే ఇద్దామని అనుకుంటున్నారో సమస్త తెలంగాణ రైతాంగ సోదరుల తరపున నా యొక్క విన్నపం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, దయచేసి మీరు ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని ముందుకు తీసుకునే వెళ్ళేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోకండి దయచేసి. ఎందుకోసం అంటే రేషన్ కార్డు అనేది గత 11 సంవత్సరాలుగా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. కొన్ని లక్షల మంది రేషన్ కార్డు కోసము ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డు మీరు ఇవ్వడం ద్వారా ఏదో ఆ రేషన్ వస్తే, ఆ బియ్యం వస్తే మేము తింటామని చూడట్లేదు. కానీ ప్రభుత్వాలు ఏ ఒక్క పథకం తీసుకొచ్చినా దానికి రేషన్ కార్డుని ప్రామాణికంగా చేసుకుంటున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వము మీరు వచ్చి సంవత్సర కాలం పూర్తయినందువలన మీరు ఈ రేషన్ కార్డులని కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే మీకు ఇంకా మీ ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు రావడం జరుగుతుంది. దయచేసి మీరు ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, మీరు ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది గ్రామాలలో. ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని మీరు ఏదైతే ముందుకు తీసుకెళ్తున్నారో ఇటువంటి కార్యక్రమాలలో మీరు తీసుకునేటువంటి ఈ రేషన్ కార్డు ప్రామాణికాన్ని మాత్రం మీరు కొత్త రేషన్ కార్డ్స్ మీరు ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత చేస్తే అందరికీ న్యాయం జరుగుతుంది, అందరికీ రావాల్సినటువంటి పథకాలు న్యాయబద్ధంగా అందుతాయి. ఇప్పుడు కేటీఆర్ గారు మీకు ఒక సవాల్ విసరడం జరిగింది. ఏ గ్రామంలో మీకు 100% రుణమాఫీ జరిగిందో చూపెడితే నేను రాజకీయాలకు స్వస్తి పలుకుతా అనేటువంటి వార్త మనకి మనం అసెంబ్లీలో వినడం జరిగింది. అలాంటి వర్డ్స్ గట్టిగా తను చెప్పడానికి గల కారణం ఏంది సార్ అని అంటే, మీరు చేసినటువంటి రైతు రుణమాఫీలో రేషన్ కార్డు ప్రామాణికం అనేది చాలా ఇబ్బందులకు గురైంది. ఎన్ని వేల కోట్ల మీరు అప్పును ఆ వేల కోట్లలో చూపెట్టినా కూడా కింది స్థాయికి వచ్చేసరికి ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు గత 7-8 సంవత్సరాల నుంచి వేరుపడ్డారు, పాస్బుక్లు వేరే ఉన్నాయి, కానీ రేషన్ కార్డు మాత్రం ఒకటే ఉన్నందువలన వాళ్ళకి రుణమాఫీ అనేది పూర్తి కాలేదు. ఇది సత్యం. సో దీన్ని కనుక దృష్టిలో ఉంచుకొని మీరు ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని రేషన్ కార్డుని మాత్రం ప్రామాణికంగా తీసుకోకండి. దయచేసి రైతు పాసుబుక్కు మీరు కావాలనంటే వ్యవసాయ అధికారులు ఉంటారు. మీరు ఇప్పుడు కొత్తగా ఎన్నుకునేటువంటి విఆర్ఓలు, విఆర్ఏలను మీరు మళ్ళీ తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళతోటి వాళ్ళు ప్రతి గ్రామంలో ఒక వ్యక్తి ఉంటారు కాబట్టి వాళ్ళతోటి మీరు మళ్ళీ సర్వే చేపిస్తారో లేకపోతే ఆ భూములు నిజంగా ఇప్పుడు వ్యవసాయం చేయబడుతున్నాయా లేకపోతే గుట్టలు ఉన్నాయా ఏది ఉన్నాయా అనేది మీరు త్వరితగతిన వాటిని కనుక చూసి నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితంగా మీరు రైతు భరోసా అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి దానికంటే మొదలు మీరు ఈ రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ మాత్రం మీరు చేసినట్టయితే మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఈ రేషన్ కార్డ్స్ మీరు తొందరగా ఇంప్లిమెంటేషన్ చేయాలని కోరుతూ జై హింద్.